మరి మొన్న జరిగినటువంటి ఫుడ్ పాయిజన్లో మరి కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా గిరిజనాశ్రమ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థిని శైలజ మృతి చెందడం చాలా బాధాకరం. మన మృతి చెందినటువంటి శైలజ కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పి కూడా, కుటుంబంలో ఒకరికి కల్పించాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అట్లనే అదే కాకుండా మరి నిన్నటికి నిన్న మాగనూరు ఆశ్రమ పాఠశాలలో కూడా మరి విద్యార్థులను అస్వస్థకు గురైన ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు కూడా ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్లో చేరడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏర్పడినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ పదకొండు నెలల కాలంలో మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులను ఏమాత్రం పట్టించుకోకుండా ఇవాళ కార్పొరేట్ వ్యవస్థ కొమ్ముగాస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి చిట్టినాయుడు మరి గురుకులాలు చదువుకునేటువంటి పేద విద్యార్థుల కోసం ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం కార్పొరేట్ కళాశాలలకు, పాఠశాలలకు వత్తాసు పలుకుతూ వారిచ్చేటువంటి సంచులను పట్టుకొని ఇలా ఢిల్లీకి మోస్తున్నటువంటి చిట్టినాయుడు ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మేము బీఆర్ఎస్వి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి తెలంగాణ ప్రాంతానికి. విద్యాశాఖ మంత్రిని కాకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి గురుకులాల్లో, సొసైటీలో పనిచేస్తున్నటువంటి అధికారులను కూడా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ఈ గురుకుల పాఠశాల ఫుడ్ పాయిజన్కి కారణమైనటువంటి సరుకులు సప్లై చేసేటువంటి కాంట్రాక్టర్లను కూడా వారి లైసెన్సులు రద్దు చేసి కొత్త వారిని వెంటనే నియమించాలని చెప్పి కూడా బీఆర్ఎస్వి పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు అన్న కేటీఆర్ గారి నాయకత్వంలో మరి యువ నాయకులు మా బీఆర్ఎస్వి ఇన్ఛార్జ్ బాల్కా సుమన్ గారు, రాష్ట్ర అధ్యక్షులు గెల్లి శ్రీనివాస్ యాదవ్ గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తారు.